దేవునికి అసహ్యమైన ప్రతిదానికి దూరంగా నీ ఆత్మీయ జీవితాన్ని గడుపుకోవాలి. వ్యభిచారమే కాదు, మత్తు పదార్థాలు కూడా దేవునికి చాలా అసహ్యమైనవి. ఈ రోజుల్లో యవ్వనస్తులు గంజాయికి, డ్రగ్స్కి, మందుకు, సిగరెట్కి బానిసలు అయిపోయారు. చాలా బాధాకరంగా ఉంది, వేదన, గుండెల్లో చాలా వేదన ఉంది. నేను ఒక 10 రోజులు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకుంటున్నాను. రేపటి నుంచి 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు. చాలామంది యవ్వనస్తులు చెడు అలవాట్లకి బానిసలు అయిపోయారు. విదేశాలు కూడా దేవుడు పరిచర్య ద్వారాలు తెరుస్తున్నాడు. ఆటంకాలన్నీ తొలగిపోవాలి. దేవుడు తన సత్యాన్ని అనేక దేశాల్లో వ్యాపింపజేసే విధంగా ఒక పాత్రగా దేవుడు వాడుకోవాలని ఆశపడి ప్రతిష్ఠించుకున్నాం 10 దినాలు. ఒక కారణం, యవనస్తులు మత్తులో పడిపోతున్నారు. సరదాగా స్టార్ట్ అవుతుంది అవి. కుర్రోళ్ళు ఫ్రెండ్స్ అందరూ సరదాగా స్టార్ట్ చేస్తారు. బీర్ తాగుతుందారా ఏమండి, సరదాగా మొదలవుతుంది. తర్వాత తర్వాత ఎంత కూరుకుపోతారంటే అందులోంచి బయటికి రాలేనంత కూరుకుపోతారు. దానికి చాలా దూరంగా పారిపోవాలి. దుష్ట సాంగత్యం మంచి నడవడికను బతుకు దరిద్రం అయిపోతుంది. నేను చెబుతున్నా, నువ్వు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావో ఆ ఫ్రెండ్స్ బూతులు మాట్లాడని వాళ్ళై ఉండాలి. ఫస్ట్ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసే వాళ్ళతో దేవుని పిల్లలు హాయ్ కూడా చెప్పకూడదు, హల్లో కూడా చెప్పకూడదు. నువ్వు వాళ్ళని సపోర్ట్ చేసినట్టు అవుతుంది. రెండవది, ఈ దురలవాట్లు, మత్తు అలవాట్ల మీద సాఫ్ట్ కార్నర్ చూపే వాళ్ళతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయకూడదు. అది తప్పు కాదురా, అది తప్పేం కాదు, అందరూ తాగుతారు, తప్పే ఉంది, లేడీస్ కూడా తాగుతున్నారు, తప్పే ఉంది అని మత్తు పదార్థాల మీద సాఫ్ట్ కార్నర్ కలిగిన వాళ్ళతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయొద్దు. డబల్ మీనింగ్ మాటలు, డబల్ మీనింగ్ ఆలోచనలు నీ మనసులో నాటే వాళ్ళతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు. వాక్యం చెబుతుంది, అవిశ్వాసులతో విజ్జోడిగా ఉండకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెరుపును, నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చేయకుడి, దేవుని గురించిన జ్ఞానం అందరికీ లేదు అని బైబిల్ హెచ్చరిస్తుంది.
అలాంటి స్నేహితులు ఎవరు లేరు పాస్టర్ గారు ఈ రోజుల్లో అంటే it's better to be lonely. అలాంటి వాడు ఎవడు లేడు పాస్టర్ గారు, ప్రతి ఒక్కడు దరిద్ర కొట్టాడు అంటే ఒంటరిగా ఉండిపో, ఒంటరిగా ఉండిపో, పర్వాలేదు, ఏం తప్పు, ఏం నష్టమే ఉంది? బైబిల్తో స్నేహం చేయి, యేసయ్యతో స్నేహం చేయి, ఒంటరిగానే ఉండు. నేను నా కాలేజ్ లైఫ్లో అదే ఫాలో అయ్యేవాడిని. అందరితో కలుపుదాం అనుకుంటేనేమో వాడు బీరు తాగుదాం రారా అంటాడు, అక్కడికి వెళ్దాం రారా అంటాడు, సినిమాకి వెళ్దాం రారా, షికారుకి వెళ్దాం రా, ఎంజాయ్ చేద్దాం రా అంటాడు. మెల్లిగా వీడు నా ఆత్మీయ జీవితానికి స్నేహం క్షేమం కాదని సైడ్ అయ్యేవాడు. కొన్ని ఆడపిల్లలు కొంచెం అలాగా కొంచెం అలాంటివి ఏమి ఉండవు కదా అని చేస్తే వీళ్ళు ఇంకొక రకమైన లెటర్లు వచ్చేవి, ఇది డేంజర్ బాబుతున్నా ఉందని చెప్పి. దేవునితో స్నేహం, సహవాసం ఆత్మీయ జీవితంలో ఎన్నో మెట్లు ఎక్కాలి, ఎదగాలి. ఇవన్నీ నీకు అడ్డంకులు, ఇవన్నీ కూడా అవరోధాలు. హనోకు దేవునితో నడిచినట్లుగా నువ్వు దేవునితో నడవాలంటే ముందు దేవునితో సమాధానం పడాలి. దేవునితో సమాధాన పడడం అనేది ఒక్క రోజులో జరిగేది కాదు. ప్రసంగం అయిపోయింది, ఒక్క పాయింట్లో అయిపోయేది కాదు. దేవునితో సమాధానపడుట అనేది జీవితకాలపు ప్రాసెస్.